ఇదంతా పార్కింగ్ ప్లేస్ కనిపిస్తుందా ఫ్రెండ్స్?
కర్ణాటకలోని బీదర్ అనే ప్రాంతంలో మహాలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉంది.
ఇదంతా car park car parking temple.
ఆ వీడియో చూపిస్తున్నాను చూడండి.
బస్ వస్తుంది చూడు. ఇది అయ్యో అక్కడ టోల్ గేట్ ఇస్తున్నారు. టోకెన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది కార్ పార్కింగ్ ఫ్రెండ్స్. అర్థమైందా? రోడ్ బాగుంది చూడండి. ఇది టెంపుల్ రోడ్ మొత్తం. బస్ స్టాండ్ ఇది, హోటల్ ఇది. హోటల్స్ ఉన్నాయి మంచిగా చూడండి. ఫ్రూట్స్, ఫ్లవర్స్. ఇది టెంపుల్ నుంచి బయటకు వెళ్ళేది, మన మెట్ల మీద బయటకు వెళ్ళే ప్రాంతం ఇది. చూసిన ఫ్రెండ్స్, ఇదంతా బాగుంటుంది చాలా. చిన్నపిల్లలు ఆడుకోవడానికి, గుడ్డు ఆడుకుంటున్నారు. నరసింహస్వామికి నైవేద్యం పెడతారు ఇక్కడ. వీళ్ళంతా తింటున్నారు చూడు, ఇదంతా అదే నైవేద్యం పెడతారు, తింటారు, స్నానాలు చేయడానికి, కూర్చోవడానికి పని. మల్లె పూలు అమ్ముతున్నాడు, పూలు కొబ్బరికాయలు అమ్ముతున్నాడు. చిన్నపిల్లగాడు ఆడుకుంటున్నాడు చూడండి. ఇక్కడ స్నానాలు చేస్తారు, కోనేరు ఉంది, ఆడుకోవడానికి వెహికల్స్ కూడా ఇస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, స్నానాలు చేయడానికి, ఆడుకోవడానికి ఇదంతా చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది బీదర్లో. దేవుడికి నైవేద్యాలు నైవేద్యం పెడతారు దేవుడికి. పిల్లలు ఆడుకుంటున్నారు. ఇయో గుడి గుడి దగ్గర పార్కింగ్ చూడండి ఫ్రెండ్స్, పబ్లిక్ ఎంత మంది ఉన్నారు చూడండి.
చూసి వస్తూ ఉంటారు పబ్లిక్. నరసింహస్వామి టెంపుల్ మొత్తం ఇది అంతా ప్లేస్ బయట నుండి చూస్తే కనిపిస్తుంది. ఇది బీదర్లో ఉంటుంది. బీదర్కి బైపాస్లో ఉంటుంది దేవాలయం. చాలా ఫేమస్ ఇది కర్ణాటకలో. కోనేరు ఉంది ఫ్రెండ్స్, కోనేరులో స్నానాలు చేస్తున్నారు. లోపల అక్కడ మళ్ళీ గుడి లోపల దేవుని దర్శించుకున్న తర్వాత కూడా ఇక్కడ వచ్చి స్నానం చేసి ఫ్రెష్ అప్ అవుతారు. ఈ లడ్డు కొనుక్కుంటున్నాం.
దేవస్థానానికి సంబంధించిన లడ్డు, చెప్పుల స్టాండు అండ్ లగేజెస్. భగవద్గీత కర్ణా కర్ణ కన్నడలో బైబిల్ బుక్స్ అమ్ముతున్నారు. జై శ్రీకృష్ణ. ఇదంతా తినడానికి, రెస్ట్ తీసుకోవడానికి టెంపుల్లో ఇట్లా తయారు చేశారు బీదర్లో. ఎంత మంచిగా తింటున్నారు చూడండి. నైవేద్యాలు కూడా ఇక్కడ పెడతారు. తినడం, వండుకోవడం. స్కూల్ పిల్లలు వెళ్తున్నారు. దేవుని మూర్తులు ఇవన్నీ.
वापस घेणार बघ, दुसरं घ्यायचं. नाही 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 घेणार. लांब नाही राहत, लेडीजचं आहे ते, लेडीजचं आहे ते.